డెజర్ట్ రోజ్ అనే ఐడి నుంచి అడిగిన ప్రశ్న ప్రశ్న as believers we are asked to love our neighbours. Should this love be the same for believers and non believers, or should we be partial to believers when faced with choice? విశ్వాసులంగా మనం మన పొరుగు వారిని ప్రేమించడానికి పిలువబడ్డాము. కానీ ఆ ప్రేమ విశ్వాసుల అవిశ్వాసుల పట్ల సమా సమానంగా ఒకే విధంగా ఉండాలా, లేకపోతే విశ్వాసి అవిశ్వాసిని పక్కపక్కనే పెట్టి ఇద్దరిలో ఎవరో ఒకరినే ప్రేమించాల్సి వచ్చినప్పుడు విశ్వాసులకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలా?
ఎస్, విశ్వాసులు అవిశ్వాసులకు సంబంధించినటువంటి నియమము నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి అన్నటువంటి నియమం.
ఉమ్.
కానీ సంఘంలో విశ్వాసుల మధ్యలో ఉండేటటువంటి ప్రేమ గురించి మాట్లాడుతున్నప్పుడు, నేను మిమ్మల్ని ప్రేమించినట్లుగా మీరు ఒకరినొకరు ప్రేమించుకొనుడి, దీని వలన లోకం మీరు నాకు చెందినవారు అని తెలుసుకుంటారు అన్నటువంటి మాట చెప్తున్నాడు ప్రభు. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు మనం చదివినప్పుడు, అట్లాగే సహోదర ప్రేమ గురించి ప్రత్యేకంగా వాక్యం మాట్లాడుతోంది. మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయంలో పద్నాలుగో వచనం నుంచి పదహారు వచనం వరకు ఉన్నటువంటి వాక్యాలు సహోదర ప్రేమ గురించి మాట్లాడుతుంది. అంటే సంఘంలో ఉన్నటువంటి ఉండాల్సినటువంటి విశ్వాసుల మధ్యలో ఉండాల్సినటువంటి ప్రేమను గురించి మాట్లాడుతుంది. అంటే విశ్వాస గృహానికి
సో అది ఇన్ జనరల్ గా మనము నీ పొరుగువాడిని ప్రేమించు అని చెప్పిన ఆజ్ఞలో చెప్పబడిన విషయాలకి కంటే ఎంతో భిన్నమైన ప్రత్యేకమైన ప్రేమ ఇది అంటారు.
ఎస్, అంటే అది ఒక కుటుంబంగా ఏర్పడినటువంటి ఒక సమాజంతో కలిగేటటువంటి ప్రేమకి, సాధారణంగా మనం అందరం తోటి మానవులుగా కలిగి ఉండాల్సినటువంటి ప్రేమపూర్వకమైనటువంటి వ్యవహారానికి మధ్యలో ఉన్నటువంటి వ్యత్యాసం అనమాట.
ఉమ్. ఉమ్. ఎస్ ఎస్
అంటే ఇప్పుడు నా కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళని పక్కింట్లో ఉన్నటువంటి వాళ్ళని ఒకేలాగా ప్రేమిస్తానంటే డెఫినెట్లీ న్యాచురల్గానే దాంట్లో ఒక డిఫరెన్స్ ఎలాగైతే ఉందో, అట్లాగే విశ్వాస గృహానికి చెందినటువంటి వారిని ప్రేమించడంలోను, ఈ లోకానికి చెందినటువంటి వారిని, ప్రభువుని పట్టించుకున్నటువంటి వాళ్ళని ప్రేమించడంలోనూ వ్యత్యాసం న్యాచురల్గానే ఉంటుంది. అది సహజంగా లేదా సహజాతీతంగా ఇంకో ఇంకా చెప్పుకోవాలంటే దేవుడు తన రక్షణ ద్వారా కలిగించేటటువంటి వ్యత్యాసం అని చెప్పుకోవాలి.
ఎస్.
ఓకే.